Hello my dear family members, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈరోజు వీడియోలో మనము సిక్స్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఉన్నటువంటి తెలుగు అకాడమీ టెక్స్ట్ బుక్స్ నుండి తెలుగు సబ్జెక్ట్స్ నుంచి మొత్తం బిట్స్ని అయితే చూసుకుందాము. ఇది పార్ట్ టూ అండి, పార్ట్ వన్ వీడియో ఆల్రెడీ ఉంది. సో ఫస్ట్ క్వశ్చన్ మనం చూసుకుంటే వర్షం పాఠ్యాంశ రచయిత ఎవరు? సో ఆన్సర్కి మీకు ఒక త్రీ సెకండ్స్ టైం ఇస్తాను, మీకు నచ్చితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Okay, answer second one is right answer అండి, పల్లా దుర్గయ్య. వర్షం పాఠ్యాంశ రచయిత ఎవరు? పల్లా దుర్గయ్య. సెకండ్ క్వశ్చన్, వర్షం పాఠ్యాంశం ఏ ప్రక్రియకు చెందుతుంది? Answer fourth one is right answer, ఖండకావ్యం. వర్షం పాఠ్యాంశం ఖండకావ్యం అనే ప్రక్రియకు చెందుతుంది. థర్డ్ క్వశ్చన్, వర్షం పాఠ్యాంశ ఇతివృత్తం ఏంటి? Second one is right answer, ప్రకృతి చిత్రణ. వర్షం పాఠ్యాంశ ఇతివృత్తం ప్రకృతి చిత్రణ. ఫోర్త్ క్వశ్చన్, పయ్యర హాయిగా వీస్తుంది అనే వాక్యంలో గీత గీసిన పదం యొక్క అర్థం ఏంటి? Fourth one is right answer, గాలి. పయ్యర హాయిగా వీస్తుంది అనే వాక్యంలో గీత గీసిన పదం యొక్క అర్థం గాలి. నెక్స్ట్ క్వశ్చన్, నీతి శాస్త్ర ముక్తావళి రచనకర్త ఎవరు? First one is right answer, Bhadrabhupaludu. నీతి శాస్త్ర ముక్తావళి రచన కర్త ఎవరు అంటే భద్రభూపాలుడు. సెకండ్ క్వశ్చన్, శ్రీకాళహస్తి మహాత్మ్యము అనే ప్రబంధాన్ని రచించింది ఎవరు? Third one is right answer, Dhurjati. Srikalahasti మహాత్మ్యము అనే ప్రబంధాన్ని రచించింది ధూర్జటి. థర్డ్ క్వశ్చన్, కుమారి శతకకర్త ఎవరు? First one is right answer, Pakki Venkata Narasimha Kavi. Kumari శతకకర్త ఎవరు? పక్కి వెంకట నరసింహ కవి. ఫోర్త్ క్వశ్చన్, ప్రభుతనయ శతకకర్త ఎవరు? Third one is right answer, Kaukuntla Narayanarao. Prabhutanaya శతకకర్త కౌకుంట్ల నారాయణరావు. Fifth question, Gandhi తాత శతకకర్త ఎవరు? Fourth one is right answer, Sirasinahal Krishnamacharya. Gandhi తాత శతకకర్త ఎవరు? సిరసినహల్ కృష్ణమాచార్య. నెక్స్ట్ క్వశ్చన్, భరతసింహ శతకకర్త ఎవరు? First one is right answer, Balanarasimhachari. Bharatasimha శతకకర్త ఎవరు? బాల నరసింహాచారి. సెవెంత్ క్వశ్చన్, అతి ప్రసిద్ధి చెందిన సుమతి శతకాన్ని బద్దెన ఏ పద్యాలలో రాశాడు? Third one is right answer, కందం. అతి ప్రసిద్ధి చెందిన సుమతి శతకాన్ని బద్దెన కందం పద్యాలలో రాశాడు. ఎయిత్ క్వశ్చన్, శ్రీకృష్ణదేవరాయల చేత అతులిత మాధురి మహిమ అని కొనియాడబడిన కవి ఎవరు?
Third one is right answer Dhurjati. శ్రీకృష్ణదేవరాయల చేత అతులిత మాధురి మహిమ అని కొనియాడబడిన కవి ధూర్జటి. నైన్త్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో ఏనుగు లక్ష్మణ కవి గారి రచన కానిది ఏది? Answer first one is right answer Ramanuja Charitram అనేది కానిది. మరి ఉన్నవి ఏంటి అంటే ఇక్కడ టూ మాత్రమే ఇచ్చారు, నెక్స్ట్ పేజ్లో మీకు చూపిస్తాను ఇంకోటి. సో గంగా మహాత్మ్యము, రామేశ్వర మహాత్మ్యము, విశ్వామిత్ర చరిత్రము ఈ మూడు కూడా ఏనుగు లక్ష్మణ కవి గారి రచనలు. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, పదాల మధ్య అర్థ సంబంధాన్ని ఏర్పరిచేవి ఏవి? Second one is right answer విభక్తి ప్రత్యయాలు. పదాల మధ్య అర్థ సంబంధాన్ని ఏర్పరిచేవి విభక్తి ప్రత్యయాలు. లెవెన్త్ క్వశ్చన్, తనయ అనే మకుటంతో శతకాన్ని రచించింది ఎవరు? Third one is right answer Kaukuntla Narayanarao. Tanaya అనే మకుటంతో శతకాన్ని రచించింది కౌకుంట్ల నారాయణరావు. ట్వెల్త్ క్వశ్చన్, కుమారి అనే మకుటంతో శతకాన్ని రచించింది ఎవరు? Third one is right answer Pakki Venkata Narasimha Kavi. Kumari అనే మకుటంతో శతకాన్ని రచించింది పక్కి వెంకట నరసింహ కవి. థర్టీన్త్ క్వశ్చన్, సిరసినహల్ కృష్ణమాచార్యుల రచన కాని దానిని గుర్తించండి. Fourth one is right answer Atmadarshanam. Sirasinahal కృష్ణమాచార్యుల రచన కాని దాన్ని ఆత్మదర్శనం అండి. మరి సిరసినహల్ కృష్ణమాచార్యుల యొక్క రచనలు ఏంటేంటి? కళాశాల అభ్యుదయం, చిత్ర ప్రబంధం, రామానుజ చరితం, ఈ మూడు కూడా సిరసినహల్ కృష్ణమాచార్యుల యొక్క రచనలు. ఫోర్టీన్త్ క్వశ్చన్, రత్నమాల అనే పేరుతో ఖండ కావ్యాన్ని రచించిన కవి ఎవరు? Ratna is me. Fourth one is right answer Sirisinahal కృష్ణమాచార్యే ఈ రత్నమాల అనే పేరుతో కూడా ఖండకావ్యాన్ని రచించారు. ఫిఫ్టీన్ ఫిఫ్టీన్త్ క్వశ్చన్, అభినవ కాళిదాసుగా కీర్తి గణించిన కవి ఎవరు? Fourth one is right answer అది కూడా సిరసినహల్ కృష్ణమాచార్య. అభినవ కాళిదాసుగా కూడా కీర్తి గడించిన కవి ఎవరు అంటే సిరసినహల్ కృష్ణమాచార్యులు వారు. సిక్స్టీన్త్ క్వశ్చన్, క్రింది వాటిలో బాల నరసింహాచారి గారి రచన కానిది ఏది? First one is right answer. మరి బాల నరసింహాచారి గారి రచనలు ఏంటేంటి? భగవద్గీత కథామృతం, కవితా కేతనం, వీరబ్రహ్మేంద్ర స్వామి చరిత్ర, ఈ మూడు కూడా బాల నరసింహాచారి గారి రచనలు. Okay, next question seventeenth question, ఈ క్రింది వాటిలో టివి నారాయణ గారి రచన కాని దానిని గుర్తించండి.
Fourth one is right answer ఆత్మనివేదన. క్రింది వాటిలో ఇక్కడ కానిది మరి ఆత్మనివేదన అయితే టివి నారాయణరావు గారి రచనలు ఏంటేంటి? జీవన వేదం, ఈర్షపుత్ర శతకం, అదే హర్షపుత్ర శతకం సారీ, అలాగే ఆత్మదర్శనం. ఈ మూడు కూడా మనకి టివి నారాయణరావు గారి రచనలు అయినవి. ఎయిటీన్త్ క్వశ్చన్, టివి నారాయణరావు గారు రచించిన రచనలలో ఉపనిషత్తులపై వ్యాస సంపుటి ఏదో గుర్తించండి. Second one is right answer Amara Vaksudha Sravanthi. T V Narayanarao గారు రచించిన రచనలలో ఉపనిషత్తులపై వ్యాస సంపుటి ఏదో గుర్తించండి అంటే Amara Vaksudha Sravanthi. Okay, next nineteenth question, Mamata Samata కొరకు పుస్తకంను కొన్నది అనే వాక్యంలోని వరుస విభక్తులు ఏవి? Second one is right answer Chaturthi విభక్తి, ద్వితీయ విభక్తి. కొరకు అలాగే కొన్నది, కొరకున్ కై, కొరకు కొన్నది ది అనేది వచ్చింది కాబట్టి చతుర్థి విభక్తి, కొరకున్ కై చతుర్థి విభక్తి, నిన్నులను గూర్చి గురించి ద్వితీయ విభక్తి. ఓకే, ట్వంటీ ఎయిత్ క్వశ్చన్, అవ్యయాల లక్షణం ఏంటో గుర్తించండి. Fourth one is right answer పైవన్నీ. లింగ భేదం ఉండదు, వచన భేదం ఉండదు, విభక్తి భేదం ఉండదు. ఇవన్నీ మనకి అవ్యయాల యొక్క లక్షణాలు. Next question twenty first question, బాలికలు ప్రథమ బహుమతి పొందారనే వాక్యంలో దాగి ఉన్న విభక్తిని గుర్తించండి. First one is right answer ప్రథమ విభక్తి. బాలికలు ప్రథమ బహుమతిని పొందారనే వాక్యంలో దాగి ఉన్న విభక్తి ప్రథమ విభక్తి. Next question twenty second question, ఆశ ఉండాలి అట్లని అత్యాశ ఉండొద్దు అనే వాక్యంలో గీత గీసిన పదం ఏ భాషా భాగానికి చెందుతుంది? Fourth one is right answer అవ్యయం. ఆశ ఉండాలి అట్లని అత్యాశ ఉండకూడదు అనే వాక్యంలో గీత గీసిన పదం అవ్యయానికి చెందుతుంది. సో ఫ్రెండ్స్, మన దగ్గర చాలా పీడిఎఫ్స్ ఉంటూ ఉంటాయి కదా, టెక్స్ట్ బుక్స్ పీడిఎఫ్స్ అయినా, అలాగే బిట్ బ్యాంక్స్ పీడిఎఫ్స్ అయినా, మెటీరియల్ పీడిఎఫ్స్ అయినా, ఇలా అన్నీ కూడా ఒక దగ్గర ఉంచడం కోసం, మీ అందరికీ అవైలబుల్గా ఉంచడం కోసం నేను ఒక టెలిగ్రామ్ ఛానల్ ఏర్పాటు చేశాను. సో ఆ టెలిగ్రామ్ ఛానల్లో చాలా రకాల పీడిఎఫ్స్ అన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి. ఆ లింక్స్ ఈ వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఇన్ కేస్ అవి ఓపెన్ కాకపోతే చక్కగా టెలిగ్రామ్ ఓపెన్ చేసి Ratna Competitive Exams Library అని సర్చ్ చేసినట్లయితే Telegram channel and Telegram group కనిపిస్తాయి. రెండింట్లో జాయిన్ అయిపోండి. టెలిగ్రామ్ ఛానల్లో పీడిఎఫ్స్ అన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి. ఓకే, అండ్ నేను ఇంతవరకు చేసిన వీడియోస్ అన్ని వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేస్తాను. ఎగ్జామ్కి వెళ్ళే ముందు అవి మీకు చాలా చాలా యూస్ఫుల్గా ఉంటాయి. అండ్ మన ఛానల్లో అన్ని వీడియోస్ ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తున్నాను. ఖచ్చితంగా మీ సపోర్ట్ అయితే ఇవ్వండి. చాలామంది మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. ఇది చాలా అన్యాయం కదా, ఇంత మంచి చేస్తున్నా కదా నేను మీ అందరి కోసం. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నచ్చినట్లయితే లైక్స్ చేస్తూ ఉండండి. వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి షేర్ కూడా చేసేయండి. అండ్ ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అయిపోండి. ఈ వీడియో అయితే మాత్రం ఇక్కడితో కంప్లీట్ అయిపోయింది. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye bye friends.